వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రామ కమిటీలు రానున్న రోజుల్లో కీలకం కానున్నాయని ఆ పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వజ్రా భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. సోమల మండలంలోని 81 చిన్న ఉప్పరపల్లి గ్రామ కమిటీల ఏర్పాటుపై ఆయన సమీక్ష నిర్వహించారు. కమిటీల్లో మహిళలకు అధిక ప్రాధాన్యం కల్పించాలని సూచించారు. పార్టీ కార్యకలాపాలపై క్షేత్రస్థాయిలో విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. అనంతరం ఆయన పులిచెర్ల మండలంలోని దేవలంపేట, కమ్మపల్లి, రాయవారిపల్లి తదితర పంచాయతీల్లో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న గ్రామ కమిటీలు కీలకం కానున్నట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పోకల అశోక్ కుమార్, సురేంద్రనాథ్ రెడ్డి, మిద్దింటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
12 12 12 చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ ఫార్మాట్ కూడా 12 వచ్చిన
ఫార్మాట్ ఇచ్చినాం సార్.
రాసిస్తే రఫ్ రాయండి.
మంచి పని. ఆల్రెడీ ఇచ్చినాము.
ఆ ఫార్మాట్ కూడా తెచ్చినాం సార్.
ఇచ్చిన ఫార్మాట్లో దాంట్లో
తీసుకో, కాయలు కింద ఉన్నాయి.
తీసుకోండి. అనుబంధ విభాగాల గ్రామ కమిటీ. అదే ఇది 10 తీసుకోండి. 10 అంటే ఏం చేయాలా? SC, ST, BC, minority ఉన్నారా అంత.
ఉన్నారు సార్.
తర్వాత వచ్చేసి యువజన విభాగము, మహిళ, రైతు, సోషల్ మీడియా, విద్యార్థి. విద్యార్థి వచ్చి ప్రతి విలేజ్ నుంచి ఒక డిగ్రీ స్టూడెంట్, గ్రాడ్యుయేట్. అది ఇంపార్టెంట్. మీకు మూడు ఇంపార్టెంట్ చాలా. ఒకటి, ప్రతి విలేజ్ నుంచి ఒక గ్రాడ్యుయేట్ తీసుకోండి, ప్రతి విలేజ్ నుంచి ఒక సోషల్ మీడియా తీసుకోండి, ప్రతి విలేజ్ నుంచి ఒక యూత్.